కావలి జన విజ్ఞాన వేదిక సమావేశం డాక్టర్ బెజవాడ రవికుమార్ వైద్యశాలలో నిర్వహించడం జరిగింది. JVV అధ్యక్షుడు తోట వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక 2026 స్టిక్కర్ క్యాలెండర్ను JVV గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బెజవాడ రవికుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా విజ్ఞాన అభినందనలు తెలుపుతూ, జన విజ్ఞాన వేదిక బాధ్యతలు ఇప్పుడున్న సామాజిక అవసరాలతో చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాము, మాదక ద్రవ్యాలు యువతని, యువత భవిష్యత్తుని, అలాగే సమాజ భవిష్యత్తుని, దేశ ఆర్థిక వ్యవస్థని, దేశ సామాజిక వ్యవస్థని ఎలా విచ్ఛిన్నం చేస్తున్నాయనేది మనం చూస్తున్నాం. 4-5 సంవత్సరాల క్రితం దాకా ఇది ఎక్కడో పెద్ద సిటీల్లో, పెద్ద కాలేజీల్లో కొన్ని చోట్ల మాత్రమే ఉంది అని మనం అనుకుంటూ నిర్లిప్తంగా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు పక్కనే, మన చేతికి అందుబాటులో, మనం తలదిప్పి చూస్తేనే ఉండే అవకాశం ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క చిన్న ఊర్లో కూడా ఇప్పుడు దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి మొన్ననే చూసాం మనం నెల్లూరు పట్టణంలో ఈ మాదక ద్రవ్యాలు అమ్మడం, సేల్ చేయడం, వెండర్స్, యూటిలైజర్స్ వీళ్ళందరూ కూడా వాటిని మనం ఎదిరిస్తే ఎంత దారుణమైన బీభత్సాన్ని సృష్టిస్తారనేది మనం కామ్రేడ్ పెంచలయ్య గారి మృతి సందర్భంగా మనందరం గమనించాం. అతను ఈ సామాజిక బాధ్యతని గుర్తెరిగి గత కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రదేశంలో డ్రగ్స్ రానియకుండా చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తూ ఉన్న వ్యక్తిని అడ్డం తీసుకోవాలని మర్డర్ చేయడానికి కూడా వెనకాడని శక్తులు ఈరోజు మన చుట్టూ ఉన్నాయి. కాబట్టి జన విజ్ఞాన వేదిక తన బాధ్యత ఇప్పుడు ఇంకా పెరిగింది. మనం అంతకుముందు సారా ఉద్యమం చేశాం, అలాగే అక్షరాస్యత ఉద్యమం చేశాం. అద్భుతమైన ఫలితాలని మనం సాధించగలిగాం. జిల్లా వ్యాప్తంగా, అదే వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జన విజ్ఞాన వేదిక దీంట్లో పూర్తిగా అవగాహన తీసుకొని వచ్చి రాష్ట్రంలో ముందు శక్తిగా ఉండి నడిపించింది. అలాగే ఇప్పుడు కూడా ఈ మాదక ద్రవ్యాల వ్యతిరేక ఈ ప్రచార ఉద్యమంలో జన విజ్ఞాన వేదిక ముఖ్యమైన పోషక పాత్ర వహించాలని మనం అందరం అనుకుంటున్నాం. దానికి అనుగుణంగానే మన కార్యాచరణ కూడా రూపొందించుకోవాలని, అలాగే ఇంకా ఎన్నో సవాళ్ళు ఈరోజు సమాజం మీదకి వస్తూ ఉన్నాయి. మూఢనమ్మకాలు విస్తృతంగా వస్తూ ఉన్నాయి. అంతకు ముందు కన్నా చదువు ఎక్కువయ్యే కొద్దీ మూఢనమ్మకాలు ఎక్కువ అవడం కూడా మనం ఈ కాలంలో చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆర్థిక విధానాలు సామాన్యుడి చేతి నుంచి వైద్యం, విద్య సామాన్యుడికి అందుబాటులో లేకుండా కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టడానికి ప్రభుత్వాలు ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. సామాన్యుడి చేతుల నుంచి దీన్ని లాగేస్తున్నాయి. విద్య, వైద్యం అనేది ఒక హక్కు. ఆ హక్కును మన నుంచి లాక్కుంటూ కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెడుతున్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా జన విజ్ఞాన వేదిక గమనిస్తూ దానికి తగిన రకంగా మనం మన ఉద్యమాలను నిర్మించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ సంవత్సరంలో మనం గట్టి కార్యాచరణ రూపొందించుకోవాలని కార్యవర్గాన్ని అంతా కూడా కోరుతున్నాం.
రౌండ్ రౌండ్ ఇక్కడ ఒకటి. అదే.
ఇలా చేశారు.